గుణాలు ఉన్నాయి. ఆవు నెయ్యికి ఏంటంటే మనం కొన్ని కొన్ని లక్షణాలు చెప్పుకున్నట్టయితే కనుక ఆవు నెయ్యి మేధస్సుని అంటే తెలివితేటల్ని, మెదడుని కూడా బాగా పనిచేసేలాగా చేసేటువంటిది. అంటే ఒక బ్రెయిన్ టానిక్ లాగా చాలా చక్కగా ఉపయోగపడేటువంటిది ఆవు నెయ్యి. అలాగే ఆవు నెయ్యి కళ్ళకి కూడా ఒక టానిక్. అంటే మనకి కంటి చూపు అది బాగుండడానికి, కళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఆవు నెయ్యి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా ఏంటంటే కొన్ని శరీరంలో ఉండేటువంటి మలినాలను పోగొట్టడానికి ఆవు నెయ్యి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే చక్కటి రసాయనం అంటే శరీరానికి మంచి బలాన్ని ఇచ్చి రోగనిరోధక శక్తిని పెంచడానికి కూడా ఆవు నెయ్యి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కొన్ని కొన్ని ఎక్స్టర్నల్గా మనకి వూండ్ హీలింగ్ అంటే ఎక్కడైనా దెబ్బలో, గాయాలో, పుళ్ళో అయినట్టయితే వాటిని తగ్గించడానికి కూడా ఆవు నెయ్యి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే మామూలుగా మనకి చాలా వస్తువులు పాత పడిపోతే అవి పాడైపోయాయి అనుకుంటాం. కానీ నెయ్యి, ముఖ్యంగా ఆవు నెయ్యి ఎంత పాత పడితే అంత మంచిది అనమాట. దానిలో